TV triple nine news కి స్వాగతం. భద్రాచలం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఖాళీగా ఉన్న వైద్యుల పోస్టులను, నర్సులు, ఇతర సిబ్బంది పోస్టులను వెంటనే భర్తీ చేయాలని సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేపట్టారు. ఈ రోజు ఉదయం నుంచి నిరసన దీక్ష చేపట్టిన సిపిఎం నాయకులు, కార్యకర్తలు సాయంత్రం వరకు దీక్ష కొనసాగిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రిలో రెండు వందల పడకలు ఉన్నప్పటికీ వైద్యులు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. తెలంగాణ సరిహద్దు ప్రాంతం కావడం వల్ల ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు భద్రాచలంలోని ఈ ఆసుపత్రికి వైద్యం కోసం వస్తారు. కానీ ఇక్కడ ఆ స్థాయిలో డాక్టర్ సిబ్బంది లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడాల్సి వస్తుందని, ప్రభుత్వం వెంటనే స్పందించి భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్స్ ని బృందంని సరైన రీతిలో మించాలని నిరసన దీక్ష చేపట్టినట్లు తెలిపారు.
ఆసుపత్రిలో నర్సులను, వైద్యులను వెంటనే భద్రాచలం ఏరియా హాస్పిటల్లో డాక్టర్ల కొరతను తీర్చాలి. డాక్టర్ల కొరతను, నర్సుల కొరతను, పెండింగ్ వేతనాలు, ఏరియా హాస్పిటల్ పట్ల వివక్షతను నశించాలి. వివక్ష భద్రాచలం ఏరియా హాస్పిటల్ పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని
ఉన్నాడా?
ఏరియా హాస్పిటల్ పట్ల వివక్షతను నశించాలి. వివక్ష భద్రాచలం ఏరియా హాస్పిటల్ పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని.
ఉన్నాడా?